సెకండ్ దాంట్లో లక్ష నలభై ఏడు వేలు ఉన్నారు. దాంట్లో ఎంతమంది ఏమనేది over a period of time it will happen. But ఆ క్లారిటీ ఫస్ట్కి ఇచ్చిండే దానికి నాకు లక్ష నలభై ఏడు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇంకా దాంట్లో ఎంతమంది ఎక్కుతారంటే అది ఎక్కకపోతే వాళ్ళకి సేల్ డీడ్ కాదు అని నేను చెప్తున్నా. ఇప్పటివరకు ఎంత అయిందంటే దాంట్లో కూడా వివరణ తీసుకొని తొందరగా ఇస్తాం. ఇప్పటికైతే annexure two has already been submitted to house. అది కావాలంటే కలెక్ట్ చేసుకొని చూడొచ్చు. ఇంకా ఇంకొకటి sir, let me complete. Public రిప్రజెంటేటివ్స్తో నేను కల్ నేనేమన్నా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఒపీనియన్ తీసుకుంటామని చెప్పాము. ఏదైనా ఇష్యూస్ ఉంటే మేము ఫోన్ చేసేది కూడా ఎమ్మెల్యేస్ ఫోన్ చేసి సార్ ఆ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అక్కడ లోకల్ వైజ్ సార్ట్ అవుట్ చేయండి అని చెప్పి ఆల్రెడీ ఎమ్మెల్యేస్కి క్లారిఫికేషన్ అడిగి వాళ్ళకి సార్ట్ అవుట్ చేయమని కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకా ఏమన్నా ఉంటే వచ్చి కలిసండి sir, we are red carpet welcome, మేము ఏమన్నా అడ్వైజ్లు ఉంటే చెప్పండి అని కూడా చెప్తున్నాం. ఇంకా అంతకన్నా ఏం వివరణ ఇవ్వలేము సార్ మీకు.
Question number one three nine double four, R and B minister గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏ ప్రశ్నకు సమాధానం రాష్ట్రంలోని రోడ్డు అండ్ భవనాల శాఖ ఆధీనంలోని వివిధ ప్రభుత్వ స్థలాలలో మొత్తం రెండు వేల ఐదు వందల ఇరవై నాలుగు అనధికారిక విగ్రహాలు ఏర్పాటు చేయడమైంది. జాతీయ రహదారులు ముప్పై ఎనిమిది, రాష్ట్ర రోడ్లు పదహారు వందల డెబ్బై ఒకటి మరియు రాష్ట్ర రహదారులలో ఎనిమిది వందల పదహైదు. బి ప్రశ్నకు సమాధానం అవునండి. పద్దెనిమిది రెండు రెండు వేల పదమూడు తేదీ గల రవాణా రోడ్లు మరియు భవనాలు ఆర్ఐ శాఖ జీఓఎంఎస్ నంబర్ ఎయిటీన్ ద్వారా ప్రభుత్వం ఈ కింది నిర్దేశాలలో ఉత్తర్వులు జారీ చేసింది. పబ్లిక్ రోడ్లు, కాలిబాటలు, పక్క మార్గాలు మరియు ఇతర ప్రజా వినియోగ ప్రదేశాలలో విగ్రహాల ఏర్పాటు లేదా కట్టడాలు నిర్మాణానికి ఎటువంటి అనుమతి ఇవ్వకూడదు. High mast lights, street lights, విద్యుదీకరణ, ట్రాఫిక్, టోల్, మౌలిక సదుపాయాలు మరియు రోడ్ల అభివృద్ధి, సుందరీకరణ వంటి పబ్లిక్ యూటిలిటీ సుందరీకరణకు సంబంధించిన పనులను ఈ నిషేధం వర్తించదు. సి మార్గదర్శకాల ప్రకారం కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని ఆదేశించడమైనది. డి ప్రశ్నకు పులివెందుల, కడపలో బ్యూటిఫికేషన్లో భాగంగా జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్లో పాటు మహాత్మా గాంధీ, అంబేద్కర్, వైఎస్ రాజశేఖర రెడ్డి మరియు ఇతర విగ్రహాలు స్థాపించడం జరిగింది. ఇందుకు అప్పటి అధికారుల ఆదేశాలు మరియు అనుమతులతో చేపట్టడం జరిగింది. పులివెంద కూడల సుందరీకరణ ప్రణాళిక శాఖ విధులు చేపట్టడమైంది. మంజూరు చేసిన మొత్తం మూడు పాయింట్ యాభై కోట్లు, పూర్తి చేసిన పని విలువ రెండు పాయింట్ తొంభై ఏడు కోట్లు, ఖర్చు చేసిన మొత్తం ఒక కోటి డెబ్బై మూడు లక్షలు, చెల్లించాల్సిన బ్యాలెన్స్ కోటి ఇరవై మూడు లక్షలు.
అదేవిధంగా అనుబంధంగా కడప పట్టణంలో సర్కిల్లు మున్సిపల్ పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ మరియు డిఎంఎస్ఎస్ నిధులతో అభివృద్ధి చేయడమైనది. మంజూరు చేసిన పని మొత్తం ఏడు కోట్ల ఇరవై ఒక్క కోట్లు ఏడు కోట్ల ఇరవై ఒక్క లక్షలు, ఖర్చు చేసిన మొత్తం ఐదు కోట్లు, చెల్లించాల్సిన.
ఇంకా మంత్రి గారి రాష్ట్రంలో దాదాపు రెండు వేల ఐదు వందల ఇరవై నాలుగు అనధికార విగ్రహాలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. సుప్రీంకోర్టు కూడా గతంలో స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అనధికారికంగా ఉన్న విగ్రహాలను తొలగించమని చెప్పి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు అధ్యక్ష. అలాగే కడప పులివెందులకు సంబంధించి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టినామని చెప్పి స్వయంగా మంత్రి గారే చెప్తున్నారు అధ్యక్ష. ప్రభుత్వమే అనుమతి ఇవ్వకోకుండా, జిల్లా కలెక్టర్ ఎలాంటి అనుమతులు మంజూరు చేయకోకుండా ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రజల సొమ్మును అక్కడ దుర్వినియోగం చేయాల్సిన అవసరం వచ్చింది అధ్యక్ష. ఒక నాయకునికి, మాజీ ముఖ్యమంత్రికి సంబంధించిన విగ్రహాలను అనధికారికంగా పెట్టడమే కాకుండా కోట్లాది రూపాయల సుందరీకరణ ముసుగులో దుర్వినియోగం చేసి విచ్చలవిడి అవినీతి పాల్పడడం జరిగింది అధ్యక్ష. మంత్రి గారికి వచ్చిన సమాధానం కూడా వందకు వంద శాతం తప్పు అధ్యక్ష. రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత రెండు వేల రెండు వేల తొమ్మిదిలో మరిస్తే రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో ఒకసారి సుందరీకరణ చేశారు అధ్యక్ష, అనధికారికంగా పెట్టిన విగ్రహాలను. రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి పెట్టిన తర్వాత మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో మున్సిపల్ నిధులతో ఒకసారి ఖర్చు పెట్టారు అధ్యక్ష. మళ్ళీ తర్వాత పాడా ఏర్పాటు చేసిన తర్వాత పాడా ఆధ్వర్యంలో మళ్ళా ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఇక్కడ ఒక అధికారి ఉండేవారు అధ్యక్ష, టౌన్ ప్లానింగ్ లో విజయ్ కుమార్ గారు అని చెప్పి, పులివెందుల పట్టణీకరణ కోసం అని చెప్పి ఆరు వందల యాభై కోట్ల రూపాయలు మంజూరు చేస్తే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ఎనిమిది కోట్లలో విచ్చలవిడి ఖర్చు పెట్టేదాన్ని మూడు మార్లు పగలగొట్టడము, మూడు మార్లు మళ్ళా కట్టడము. ఏ విధంగా ప్రభుత్వం కళ్ళు మూసుకొని చూస్తూ ఉంటుంది అధ్యక్ష. అనుమతి లేని విగ్రహాలకు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టేదాన్ని బాధ్యులు ఎవరు తీసుకుంటారు అధ్యక్ష? దీని మీద ప్రభుత్వం స్పష్టమైన సమాధానం చెప్పాలి అధ్యక్ష. పెట్టడమే తప్పు, పెట్టింది కార్యకర్తలు రాజకీయ పార్టీ నాయకులు పెట్టింటారు, దానికి కోట్లాది రూపాయల ప్రభుత్వం నిల ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష? దీనిపైన స్పష్టమైన సమాధానం చెప్పాలా, ఏ విధమైన చర్యలు తీసుకుంటారో కూడా చెప్పాలి అధ్యక్ష. ఉంది అధ్యక్ష, ఉంది సార్, ఎల్ఓపి గారు ఉంది, ఉంది సార్. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహాన్ని రాయలసీమలో ఒకసారి పెడతామని చెప్పి రెండు సంవత్సరాల నుంచి అనుమతి కానీ ఈ ప్రభుత్వం అడ్డుకున్నారు. ఆ రోజు వచ్చి పోలీసులు కానీ స్థానిక రెవెన్యూ యంత్రాంగం అనుమతి లేదని. మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్లో స్వతను ప్రథమ స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అట్లాంటి విగ్రహాన్ని పెడతా అనుమతులు లేవని చెప్పి అడ్డుకున్న ప్రభుత్వం ఏ విధంగా కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతుంది? మీ ద్వారా మంత్రి గారిని స్పష్టంగా సమాధానం చెప్పని అడుగుతున్నా అధ్యక్ష. అనుమతి లేని విగ్రహాలు ఏ విధంగా ఏ విధమైన దానిపైన నిర్దిష్టమైన చర్యలు ఏం తీసుకుంటారో ప్రభుత్వం సమాధానం చెప్పాలి అధ్యక్ష. ప్లస్ అనుమతి లేకోకుండా కోట్లాది నిర్మించింది ఏర్పాటు చేసింది కాక కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన దానికి బాధ్యులమైన బాధ్యులమైన ఏం చర్యలు తీసుకుంటారో కూడా ప్రభుత్వం స్పష్టంగా ఈ సభకు సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నా అధ్యక్ష.
Member question వేసి మెంబర్
అధ్యక్ష, G O number eighteen R and B department ఇచ్చినటువంటి జీవో ప్రకారం పబ్లిక్ రోడ్లు, కాలిబాటలు, పక్క మార్గాలు మరియు ఇతర ప్రజా వినియోగ ప్రదేశాల్లో విగ్రహాల ఏర్పాటు లేదా కట్టడాల నిర్మాణానికి ఎటువంటి అనుమతి ఇవ్వబడదు, జీవో నంబర్ అధ్యక్ష.
signatories మాత్రమే.
అయితే మంత్రి గారు చెప్పారు ద్వారా మొత్తం రెండు వేల ఐదు వందల ఇరవై నాలుగు ప్రభుత్వ ప్లేసుల్లో అనధికారికంగా కట్టడం జరిగిందని సాక్షాత్ మంత్రి గారు మీ ద్వారా సభకు తెలియజేశారు అధ్యక్ష. అందులో జాతీయ రహదారులు ముప్పై ఎనిమిది, రాష్ట్ర రోడ్లలో పదహారు వందల డెబ్బై ఒకటి, రాష్ట్ర రహదారులకు సంబంధించి ఎనిమిది వందల పదహైదు. ఈ రకంగా అనధికారికంగా ప్రజలకు సంబంధించి ప్రభుత్వ భూమిలో నిర్మించినటువంటి ఈ విగ్రహాలు సంబంధించి ఈ జీవో ఎయిటీన్ ప్రకారం కట్టకూడదని ఉంది అధ్యక్ష. మరి దీనికి సంబంధించి మంత్రి గారు చెప్పారు అధ్యక్ష. మూడో ప్రశ్నలో వీటికి సంబంధించి ఏదైనా చర్యలు తొలగించడానికి ప్రతిపాదనలు ఏమైనా తీసుకున్నారంటే అవునండి అని మంత్రి గారు చెప్పారు. ఏ రకంగా చర్యలు తీసుకున్నారు దయ దయచేసి మీ ద్వారా మంత్రి గారు తెలియజేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా పులివెందులకు సంబంధించి సభ్యుడు చెప్పారు అధ్యక్ష. దాదాపు ఫస్ట్ ఫేజ్లో మూడున్నర కోట్లు, రెండో ఫేజ్లో ఏడున్నర, మొత్తం పదకొండు కోట్ల అధ్యక్ష, ఓన్లీ ఫర్ కూడలి నిర్మాణానికి సంబంధించి. మరి దీని మీద మంత్రి గారు ఏదైనా ఎంక్వైరీ జరిగినటువంటి దుర్వినియోగం నుంచి ఎంక్వైరీ ఏమైనా చేస్తారని కూడా అడుగుతున్నాను.
ఇది ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ఆలోచించాల్సిన అంశంగా నేను భావిస్తున్నాను అధ్యక్ష. నేను మీ ద్వారా మంత్రి గారిని అడిగేది ఏంటంటే, అసలు అధికారికంగా ఎన్ని విగ్రహాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో? అనధికారికంగా ఆల్రెడీ మంత్రి గారు సభ ముందుల రహదారి మీద ఎన్ని ఉన్నాయి, పక్కన ఎన్ని ఉన్నాయి, రెండు వేల ఐదు వందల విగ్రహాలు ఉన్నాయని చెప్పారు. ఈ రెండు వేల ఐదు వందల విగ్రహాలని ఏం చేయబోతున్నారు అనేది కూడా జీవో ఇచ్చామని చెప్పారు. ఆ జీవోని ఎందుకు అమలు చేయట్లేదు? అమలు చేసే దాంట్లో ఏదైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటే దాన్ని ఎట్లా రెక్టిఫై చేస్తారు? ఇప్పుడు వరకు పెట్టిన విగ్రహాలకి ఏ రకమైనటువంటి అవకాశం కలిగిస్తారు, లేకపోతే అవకాశం కల్పించరు? నిబంధనలకు వ్యతిరేకంగా పెట్టిన విగ్రహాలనైనా ఏ ఏ రకంగా వాటిని రక్షణ కల్పిస్తారు, లేకపోతే పూర్తిగా రిమూవ్ చేస్తారా? ఇక నుంచి ఏం చేయబోతుంది కూడా ప్రభుత్వం నిర్దిష్టమైనటువంటి ఆలోచనలు, జీవో ఇచ్చామని చెప్పి జీవోని ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేనప్పుడు ప్రభుత్వానికి ఇది ఒక సవాల్గా మారబోతుంది అధ్యక్ష. ప్రతిసారి కూడా ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుండా మీ ద్వారా మంత్రి గారిని సమాధానం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Thank you అధ్యక్ష.
నేను ప్రొటెస్ట్ చేస్తాను అధ్యక్ష. ప్రశ్న సమాధానం ఎవరికి అభ్యంతరం లేదు అధ్యక్ష. ఏదంటే రాష్ట్రంలో ఒక యూనిఫామ్గా ఏ కార్యక్రమం చేసినా we are మేము కూడా పూర్తిగా సహకరిస్తాం. కానీ సభ్యులు మాట్లాడుతుంది కానీ లేకపోతే ఇస్తున్న ఆన్సర్ని కానీ ఒక మా మాజీ ముఖ్యమంత్రి, ఒక అందరికీ జ జనరంజక నాయకుడు, ఈ రాష్ట్రంలో ఎన్టీ ఎన్టీ రామారావు గారిని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ప్రత్యేకంగా రాజశేఖర గారి పేరెత్తి వారి విగ్రహాలు వచ్చి వారు జరుగుతుందని చెప్పి ఒక కక్ష పూర్తిగా మీరుగా మీరు ఎత్తే ఎత్తే చూసుకోండి, రికార్డు చూసుకోండి, రికార్డు చూసుకోండి చేయండి. అధ్యక్ష అధ్యక్ష నేను మాట్లా మీరు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు దయచేసి దయచేసి మాట్లాడుతున్నప్పుడు మాట్లాడకూడదు, దయచేసి చెప్పండి. కాబట్టి కాబట్టి
ఎల్ఓపి ఎల్ఓపిని మాట్లాడండి. లేలే,
అధ్యక్ష
ఎల్ఓపి ఎల్ఓపి గారిని మాట్లాడండి.
అధ్యక్ష అధ్యక్ష కక్షపూర్తిగా ఈ ఇక్కడ జరుగుతున్న ఈ చర్చకి ఇది సాంప్రదాయం కాదు అధ్యక్ష. ఇది మేము మేము ప్రభుత్వానికి మేము చేస్తున్న చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు చేయడానికి మేము దాన్ని దాన్ని సపోర్ట్ చేయడానికి మేము లేము. చట్ట చట్ట ప్రకారం ఏం చేసినా మాకు అభ్యంతరం లేదు. కానీ కానీ వారు వారు పేరెత్తి వారు పేరెత్తి వారు వారు మనని కించపరిచేటట్లు, అవమానపరిచేటట్లు ఈ సభ్యులు అడుగుతుంది కానీ మంత్రి గారు తెలుసు. కాబట్టి దీని నిరసనగా మేము వాకౌట్ చేస్తాం అధ్యక్ష. మీరు ఏం చేస్తారో చేసుకోండి అధ్యక్ష. మీ ప్రభుత్వం ప్రజలు నిర్ణయిస్తారు అధ్యక్ష.
మినిస్టర్ గారు రిప్లై అయినండి. మినిస్టర్ గారు రిప్లై.